సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించి రాబోయేటటువంటి టెట్ ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది, మరి ఏ మోడల్లో క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో దాదాపుగా మనం టాప్ ఫిఫ్టీ క్వశ్చన్స్ని అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఉండేటటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో మొదటి ప్రశ్న గమనించినట్లయితే, ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియే వికాసం. సో పై నిర్వచనాన్ని తెలిపినది ఎవరు? సో ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియే వికాసం అన్నది ఎవరు అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది నిర్వచనాలకు సంబంధించి. So answer Anderson. Okay, next question చూద్దాం. వికాసానికి సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి అని ఇచ్చాం. సో వికాసానికి సంబంధించి సరికాని అంశం ఏది? సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కాన్సెప్ట్లో కూడా మనకి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. మరి వికాసానికి సంబంధించి సరికానటువంటి అంశం ఏది అంటే వికాసం అనేది ఒక దశలో ఆగిపోయేది అని ఇచ్చాం. సో ఇది సరికానటువంటి అంశం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వికాస సూత్రం. సో వికాస సూత్రం ఏంటి అంటే ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. సో ఆప్షన్ వన్ అనేది దీనికి సరైనటువంటి సమాధానం. సో వికాస సూత్రం ఏది అంటే ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, జన్యుశాస్త్ర పితామహుడైన గ్రేగర్ మెండల్ పేర్కొన్న అనువంశ సూత్రానికి సంబంధించి సరికానిది. సో జన్యుశాస్త్ర పితామహుడైనటువంటి గ్రేగర్ మెండల్ పేర్కొన్నటువంటి అనువంశికత సూత్రాలకు సంబంధించి సరికానిది అని ఇచ్చాం. మరి ఏంటి అంటే సారూప్య సూత్రము, వైవిధ్య సూత్రము, ప్రతిగమన సూత్రం, ఈ మూడు కూడా గ్రేగర్ మెండల్కి సంబంధించినటువంటి అనువంశికత సూత్రాలు. మరి సామీప్య సూత్రం అనేది గ్రేగర్ మెండల్కి సంబంధించింది కాదు. సో ఆప్షన్ ఫోర్ అనేది దీనికి సరైన సమాధానం. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వారిలో అనువంశికతవాది కాని వారిని గుర్తించండి. ఈ క్రింది వారిలో అనువంశికతవాది కాని వారిని గుర్తించండి. సో ఎవరు అనువంశికతవాది కాదు అంటే గోర్డాన్ అన్నమాట. సో గోర్డాను అనువంశికతవాది కాదు. సో గాల్టను, ఆల్ఫోర్టు, డగ్డేల్ వీళ్ళంతా కూడా అనువంశికతవాదులు. మరి గోర్డాను అనువంశికతవాది కాదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Very important question. Martin Kallikak అనే కుటుంబం పైన పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు? సో మార్టిన్ కల్లికాక్ కుటుంబం పైన సో మార్టిన్ కల్లికాక్ అనే కుటుంబం పైన పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు అంటే Goddard. So option two Goddard అనమాట. మార్టిన్ కల్లికాక్ అనే కుటుంబం పైన పరిశోధన చేసినటువంటి శాస్త్రవేత్త. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలాంటి ప్రశ్నలు కూడా చదవండి. నెక్స్ట్, శిశువు పొందే మొదటి భాషా వికాసం ఏది? సో శిశువు పొందేటటువంటి మొదటి భాషా వికాసం అనేసి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏంటి అంటే ఏడుపు. సో శిశువు పొందే మొదటి భాషా వికాసం వచ్చేసరికి ఏడవడం అనమాట. నెక్స్ట్, ఎన్ని సంవత్సరాల మధ్య వయసుని వాగుడుకాయ దశగా పిలుస్తారు? సో ఎన్ని సంవత్సరాల మధ్య వయసుని వాగుడుకాయ దశగా పిలుస్తారు అంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల మధ్య వయసుని వాగుడుకాయ దశగా పిలవడం జరుగుతుంది అనేసి గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, దశలపైన కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ని కొద్దిగా ప్రాక్టీస్ చేయండి. సో ఎన్ని సంవత్సరాల మధ్య వయసులో వాగుడుకాయ దశగా పిలుస్తారంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల మధ్య వయసుని వాగుడుకాయ దశగా పిలుస్తారనమాట. సో నెక్స్ట్, కౌమారులు కొన్ని పరిస్థితుల్లో తమకి తాముగా సరైన నిర్ణయాలు తీసుకోలేనప్పుడు తమని తాము ద్వేషించుకుంటారు. ఈ లక్షణానికి గల పేరేమిటి? సో కౌమారులు కొన్ని పరిస్థితుల్లో తమకి తాముగా సరైన నిర్ణయాలు తీసుకోలేనప్పుడు తమని తాము ద్వేషించుకోవడం జరుగుతుంది. అయితే ఈ లక్షణానికి గల పేరు ఏమిటి అంటే ఎక్స్గారిజం. సో ఎక్స్గారిజం అనేటటువంటిది ఈ కౌమార దశలో ఉండేటటువంటి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు సరైనటువంటి కానప్పుడు తమని తాము ద్వేషించుకునే సందర్భంలో ఈ విధంగా పిలవడం జరుగుతుంది, ఎక్స్గారిజం. So very very important. Next question చూద్దాం. ఉత్తర బాల్య దశలోని పిల్లలు తమలోని ఉద్వేగాలను తమకు తాముగా నియంత్రణ చేసుకోగలరు. అయితే దీనికి గల పేరు ఏంటి? సో ఉత్తర బాల్య దశలోని పిల్లలు తమలోని ఉద్వేగాలను తమకు తాముగా నియంత్రణ చేసుకోగలరు. అయితే దీనిని ఏమంటారంటే ఉద్వేగ కేథర్సిస్ అనేసి పిలవడం జరుగుతుంది అనేసి గుర్తుంచుకోండి. Very very important. Next, Seashore పరిశోధన ప్రకారం సీషోర్ పరిశోధన ప్రకారం పది సంవత్సరాల నాటికి శిశువు ఎన్ని పదాలు నేర్చుకుంటాడు? సీషోర్ పరిశోధన ప్రకారము పది సంవత్సరాలు వచ్చే నాటికి శిశువు ఎన్ని పదాలు నేర్చుకుంటాడు అంటే దాదాపుగా ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలు నేర్చుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నవజాత శిశువు సంతోషం, భయం, కోపం అనే ప్రాథమిక ఉద్వేగాలను ప్రదర్శిస్తాడని తెలియజేసిన శాస్త్రవేత్త. సో నవజాత శిశువు సంతోషాన్ని, భయాన్ని, కోపాన్ని అనే ప్రాథమిక ఉద్వేగాలను ప్రదర్శిస్తాడని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే జేబీ వాట్సన్. గుర్తుంచుకోండి, జేబీ వాట్సన్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కూడికలు నేర్పించిన తరువాత తీసివేతలు, గుణకారము, భాగహారం నేర్పించడం ఏ వికాస నియమానికి సంబంధించింది? సో కూడికలు నేర్పించిన తరువాత తీసివేతలు కానీ గుణకారం కానీ భాగహారం నేర్పించడం అనేది ఏ వికాస నియమానికి సంబంధించింది అంటే వికాసం అనేటటువంటిది క్రమానుగతమైంది. సో వికాసము క్రమానుగతమైనటువంటిది అనేసి గుర్తుంచుకోండి. సో వికాస నియమాలు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్, మంచి తీపినిచ్చే మామిడి పండ్ల చెట్టుకు అంతే తీపిగల మంచి తీపిగల మామిడి పండ్లు కాయడం మెండల్ ప్రకారం ఏ సూత్రానికి ఉదాహరణ అంటే ఇది సారూప్య సూత్రానికి ఉదాహరణ. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, సారూప్య సూత్రము. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఏమంటారు? సో జన్యువులు తప్ప సో వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఏమంటారు అంటే పరిసరం అనేసి పిలవడం జరుగుతుంది. సో జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశము కూడా పరిసరం కిందకే వస్తుంది. నెక్స్ట్, పాఠశాలలో ఒకటో తరగతి అబ్బాయిని ఉపాధ్యాయుడు బెత్తంతో చేతిపై కొట్టినప్పుడు శరీరం మొత్తాన్ని కదిలిస్తాడు. కానీ ఐదవ తరగతిలో అదే విద్యార్థిని కేవలం దెబ్బ కొట్టిన చేతిని కదిలిస్తాడు. ఇది ఏ వికాస నియమము?
అంటే పాఠశాలలో ఒకటవ తరగతి చదివే అబ్బాయిని ఉపాధ్యాయుడు బెత్తంతో చేతిపై కొట్టినప్పుడు శరీరం మొత్తాన్ని కదిలిస్తాడు. కానీ ఐదవ తరగతిలో అదే విద్యార్థిని కేవలం దెబ్బ కొట్టిన చేతిని మాత్రమే కదిలిస్తాడు. ఇది ఏ వికాస నియమానికి సంబంధించిందంటే ఇది సాధారణం నుంచి నిర్దిష్టమైనటువంటిది. సో సాధారణం నుంచి నిర్దిష్టం వైపుగా ఉండేటటువంటిది. సో వికాస నియమాలకు సంబంధించి. నెక్స్ట్ వికాసానికి తొలిమెట్టు అయిన ఆత్మభావన ప్రారంభమయ్యే దశ. సో వికాసానికి తొలిమెట్టు అయినటువంటి ఆత్మభావన ప్రారంభమయ్యేటటువంటి దశ పూర్వ బాల్య దశ. వికాసానికి తొలిమెట్టు అయినటువంటి ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది అంటే ఇది పూర్వ బాల్య దశకు సంబంధించినటువంటిది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో చిన్నప్పటి నుండి శాంతంగా ఉండే కీర్తి ఇటీవల ప్రకటించిన ఎస్జిటి ఉద్యోగ ఫలితాలలో తన పేరు లేకపోవడంతో మొదటిసారిగా విపరీతమైన కోపము, చిరాకు, అసహనం ప్రదర్శిస్తుంది. దీనిని బలపరిచే వికాస నియమం ఏది? అంటే చిన్నప్పటి నుండి కూడా చాలా శాంతంగా ఉండేటటువంటి కీర్తి అనేటటువంటి ఆమె సో ఇటీవల ప్రకటించిన ఎస్జిటి ఉద్యోగ ఫలితాలలో తన పేరు లేకపోవడంతో మొదటిసారిగా విపరీతమైన కోపము, చిరాకు, అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉంది. సో దీనిని బలపరిచే వికాస నియమం ఏది అని అడుగుతున్నారు. మరి దీనికి సమాధానం ఏంటి అంటే వికాసం అనేటటువంటిది అన్ని దశలలో కూడా ఒకేలా ఉండదు అనేసి గమనించాలి. సో వికాసం అనేది అన్ని దశల్లో ఒకేలా ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. శిశువు మొట్టమొదట సాంఘికీకరణం పొందేది. సో శిశువు మొట్టమొదట సాంఘికీకరణం ఎవరి వద్ద పొందుతారంటే తల్లి వద్దే అనమాట. ఓకే, సో వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ అసూయ అనే ఉద్వేగంపై పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరు? అసూయ అనే ఉద్వేగం పైన పరిశోధన చేసినటువంటి వ్యక్తి సీవెల్. అసూయ అనే ఉద్వేగంపై పరిశోధన చేసిన వ్యక్తి సీవెల్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఒకరికి బదులుగా మరొకరు ఆడే ఆట ఈ క్రీడలో కనిపిస్తుంది. ఒకరికి బదులు మరొకరు ఆడే ఆట ఏ క్రీడలో కనిపిస్తుంది అంటే ఇదే మనం సర్గోట్ క్రీడ అంటారు. సర్గోట్ క్రీడ వెరీ వెరీ ఇంపార్టెంట్, సర్గేట్ క్రీడ. నెక్స్ట్ భాషా దశలలోని ఏ దశలో పదజాలం విపరీతంగా పెరుగుతుంది? భాషా దశలలో ఏ దశలో పదజాలం అనేటటువంటిది విపరీతంగా పెరుగుతుంది అనేది మనం చూసినట్లయితే ఆప్షన్ టూ అనమాట, శబ్దగ్రాహ్యక దశ. సో శబ్దగ్రాహిక దశలో ఈ యొక్క దశలో పిల్లల్లో భాషా పదజాలం అనేటటువంటిది చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఈ క్రింది దశలలో కనిపించే లక్షణాలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది? ఈ క్రింది దశలలో కనిపించే లక్షణాలకు సంబంధించి సరికాని ప్రవచనం ఏది అంటే పుట్టక ముందు రెండు వారాల శిశువును నవజాత శిశువు అంటారు. పుట్టక ముందు రెండు వారాల శిశువును నవజాత శిశువు అనరన్నమాట. సో పుట్టిన తర్వాత అంటే జీరో టు టూ వీక్స్ వరకు ఉండే దశ ఏదైతే ఉంటుందో దాన్ని మనం నవజాత శిశువుగా పిలవడం జరుగుతుంది. అంటే పద్నాలుగు రోజుల వరకు ఉండే సమయం. నెక్స్ట్ శిశువు ఎన్ని నెలలు నిండిన తర్వాత రంగుల మధ్య తేడాను గుర్తిస్తాడు? వెరీ ఇంపార్టెంట్ ఇది. సో శిశువు ఎన్ని నెలలు నిండిన తర్వాత రంగుల మధ్య తేడాను గుర్తించడం జరుగుతుంది అంటే ఆప్షన్ టూ అనమాట. సో రెండు నెలలు కంప్లీట్ అయిన తర్వాత రంగుల మధ్య తేడాను గుర్తించడం జరుగుతుంది. సో శిశువు ఎన్ని నెలలు నిండిన తర్వాత రంగుల మధ్య తేడాను గుర్తిస్తాడు అంటే ఆప్షన్ టూ, సో రెండు నెలలు గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. మరి ఈ క్రింది వారిలో పరిసరవాది కానిది ఎవరు? సో ఈ క్రింది వారిలో పరిసరవాది కానిది ఎవరు అంటే ఆప్షన్ టూ గాల్టన్ అనమాట. సో మనం అనువంశికతవాదులు పరిసరవాదులకు సంబంధించి ఆల్రెడీ కోడింగ్ క్లాస్ చేయడం జరిగింది, అది ప్లేలిస్ట్లో ఉంటుంది. ఆ సైకాలజీకి సంబంధించిన ప్లేలిస్ట్లో ఒకసారి చూడండి. సైకాలజీకి సంబంధించి చాలా వరకు కోడింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయి అందులో. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లోటస్ అనే శాస్త్రవేత్త క్రింది ఏ ఉద్వేగంపై పరిశోధన చేశాడు? సో లోటస్ అనే శాస్త్రవేత్త ఏ ఉద్వేగం పైన పరిశోధన చేశాడు అంటే సో లోటస్ అనే శాస్త్రవేత్త భయం అనే ఉద్వేగం పైన పరిశోధన చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అడోలోసెన్స్ గ్రంథాన్ని రచించింది ఎవరు? సో అడోలోసెన్స్ అనే గ్రంథాన్ని రచించిన వారు Stanley Hall. So Stanley Hall Adolescence గ్రంథాన్ని రచించారు. సో గ్రంథాలు రచయితల పైన కూడా ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది కాబట్టి సో గ్రంథాలు రచయితలకు సంబంధించి కొంచెం జాగ్రత్తగా చదవండి. సో నెక్స్ట్ క్రింది ఏ దశలోని వారికి సాంఘిక మితి అనే భావన తెలుస్తుంది? సో సాంఘిక మితి అనేది ఏ దశలో వారికి తెలుస్తుంది అంటే ఉత్తర బాల్య దశలో ఉండేటటువంటి వారికి సాంఘిక మితి అనే భావన అనేది తెలుస్తుంది. క్రింది ఏ దశలోని వారికి సాంఘిక మితి అనే భావన తెలుస్తుంది అంటే ఉత్తర బాల్య దశ. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ శైశవ దశలోని శిశువులు తమ శరీరానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ తమని తాము ఎక్కువ ప్రేమించుకుంటూ ఉంటారు. సో ఈ లక్షణానికి గల పేరేంటి? సో శైశవ దశలోని శిశువులు తమ శరీరానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ తమని తాము ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అయితే ఈ లక్షణానికి గల పేరు ఏంటి అంటే నార్సిజం అన్నమాట. సో నార్సిజం గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తరగతి గదిలో ఉపాధ్యాయురాలు ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞ, అల్ప ప్రజ్ఞ గల వారి అందరినీ దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాన్ని బోధించడాన్ని సూచించే వికాస నియమం ఏది? సో తరగతి గదిలో ఉపాధ్యాయురాలు ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞ, అల్ప ప్రజ్ఞ గల వారి అందరినీ దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాన్ని బోధించడం జరిగితే ఆమె ఏ వికాస నియమాన్ని అనుసరిస్తుంది అంటే వికాసం అనేది వైయక్తిక భేదాలను చూపే ప్రక్రియగా పరిగణిస్తూ ఉంది. సో వికాసం వైయక్తిక భేదాలను చూపేటటువంటి ప్రక్రియ. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ వైయక్తిక భేదాలకు సంబంధించి. క్వశ్చన్ గమనించినట్లయితే సో వైయక్తిక భేదాలపై ప్రపంచంలోనే మొదటిసారిగా మానవ శాస్త్ర ప్రయోగాలను చేసింది ఎవరు? సో వైయక్తిక భేదాలపైన ప్రపంచంలో మొదటిసారిగా మానవ శాస్త్ర ప్రయోగాలను నిర్వహించింది ఎవరు అంటే ఆప్షన్ వన్ గాల్టన్ అన్నమాట. సో గాల్టన్ గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కుటుంబంలోని వ్యక్తుల మధ్య కనపడే భేదాలు. సో కుటుంబంలోనే వ్యక్తుల మధ్య కనపడే భేదాలనే వ్యక్తంతర భేదాలు అనేసి పిలవడం జరుగుతుంది. సో వ్యక్తంతర భేదాలు, సో కుటుంబంలోని వ్యక్తుల మధ్య కనపడితే అది వ్యక్తి అంతర భేదాలు, ఒకే వ్యక్తిలో కనిపిస్తే అది వ్యక్తి అంతర్గత భేదాలు, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వ్యక్తి అంతర్గత భేదాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. సో సరైనటువంటిది ఏంటి అంటే ఒక బాలుడు క్రీడలలో చూపించే ప్రతిభ చదువులో చూపించలేకపోవడం. వ్యక్తి అంతర్గత భేదాలకు సంబంధించి సరైనటువంటి అంశం ఏంటి అంటే ఒక బాలుడు క్రీడల్లో చూపించేటటువంటి ప్రతిభ చదువులో చూపించలేకపోవడం అనమాట. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ప్రజ్ఞా అంశం కాని దానిని గుర్తించండి. సో ప్రజ్ఞా అంశం కాని దానిని గుర్తించండి. సృజనాత్మకత, సహజ సామర్థ్యము, నైపుణ్యం. సో పైవన్నీ కూడా ప్రజ్ఞా అంశాలు కావు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అమూర్త చింతనా సామర్థ్యమే ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞ అన్నది ఎవరు? అమూర్త చింతన సామర్థ్యమే ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞ అన్నది ఎవరు అంటే టర్మన్ అన్నమాట. సో అమూర్త చింతనా సామర్థ్యమే ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞ అన్నది Terman. Very very important. Next, Thorndike ఒక వ్యక్తిలోని ప్రజ్ఞను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? సో థార్న్డైక్ ఒక వ్యక్తిలోని ప్రజ్ఞను ఎన్ని రకాలుగా వర్గీకరించడం జరిగింది అంటే మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, రచయితలు, శాస్త్రవేత్తలు, కవులలో కనపడే ప్రజ్ఞ దీనికి చెందింది. సో రచయితలు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, కవులలో ఉండేటటువంటి ప్రజ్ఞ ఏ రకమైనటువంటి ప్రజ్ఞ అంటే అమూర్త ప్రజ్ఞ. సో అమూర్త ప్రజ్ఞ. నెక్స్ట్, ఈ క్రింది సిద్ధాంతాలలో ఏ సిద్ధాంతం అన్ని సందర్భాలలోనూ నిరూపితం కావడం లేదు, కావున ఆ సిద్ధాంతానికి శాస్త్రీయత కల్పించబడలేదు. ఏంటి ఆ సిద్ధాంతం అంటే ఏకకారక సిద్ధాంతం. ఏ సిద్ధాంతం అన్ని సందర్భాలలో నిరూపితం కావడం లేదు, కావున ఆ సిద్ధాంతానికి శాస్త్రీయత కల్పించబడలేదు అంటే ఏకకారక సిద్ధాంతం అనేసి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎబిలిటీస్ ఆఫ్ మెన్ గ్రంథాన్ని రాసినటువంటి వారు ఎవరు? సో ఎబిలిటీస్ ఆఫ్ మెన్ గ్రంథాన్ని రాసింది స్పియర్మెన్ అనమాట. So Spearman very very important. Next చూద్దాం. క్రింది ఏ సిద్ధాంతం గార్డినర్చే రూపొందించబడింది? క్రింది ఏ సిద్ధాంతం అనేది గార్డినర్చే రూపొందించబడింది అంటే బహుళకారక సిద్ధాంతం. సో బహుళకారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు గార్డినర్ అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది ఏ గ్రంథంలో సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ అనే శాస్త్రవేత్త రూపొందించాడు? క్రింది ఏ గ్రంథంలో సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ అనే శాస్త్రవేత్త రూపొందించడం జరిగింది అంటే primary mental abilities. So primary mental abilities అనేటటువంటి గ్రంథంలో సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ అనేటటువంటి శాస్త్రవేత్త రూపొందించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో బహుకారపు సిద్ధాంతానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. క్రింది వాటిలో బహుకారపు సిద్ధాంతానికి సంబంధించి సరికానిది ఏది అంటే దృశ్య ప్రజ్ఞ. ఏది? దృశ్య ప్రజ్ఞ అన్నమాట. నెక్స్ట్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. క్రింది వాటిలో సరికాని జత ఏది అంటే బహుళకారక సిద్ధాంతం థార్న్డైక్ అనేది సరికానటువంటి జత. సో మిగతాటివన్నీ కూడా సరైనటువంటి అంశాలే. ఏకకార సిద్ధాంతం బీనే, ద్వికారక సిద్ధాంతం స్పియర్మెన్, సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్ అన్నమాట. నెక్స్ట్, ఉద్వేగాత్మక ప్రజ్ఞపై ఒక శాస్త్రీయ పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు? ఉద్వేగాత్మక ప్రజ్ఞపైన ఒక శాస్త్రీయమైన పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు అంటే very very important Daniel Goleman. So Daniel Goleman ఉద్వేగాత్మక ప్రజ్ఞ పైన ఒక శాస్త్రీయ పరిశోధన చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త అని క్రింది వారిలో ఎవరిని వ్యవహరిస్తారు? ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త అని క్రింది వారిలో ఎవరిని వ్యవహరిస్తారు అంటే option one sorry option two Terman అన్నమాట. సో ఆప్షన్ టూ టర్మన్ ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్తగా ఈయనని వ్యవహరించడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సహజ సామర్థ్య పితామహునిగా క్రింది వారిలో ఎవరిని పేర్కొంటారు? సహజ సామర్థ్య పితామహునిగా ఎవరిని పేర్కొంటారు అంటే సిఎల్ హాల్ సహజ సామర్థ్య పితామహునిగా ఈయనని ప్రస్తావించడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్షను గుర్తించండి. వృత్తి సంబంధ సహజ సామర్థ్య పరీక్షను గుర్తించండి. పైవన్నీ కూడా వృత్తి సంబంధమైనటువంటి సహజ సామర్థ్య పరీక్షలకు సంబంధించినవి. Binet mechanical aptitude test, Detroit clerical test, teaching aptitude test. So TAT ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంటే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తొంభై నుంచి నూట తొమ్మిది మధ్య ప్రజ్ఞాలబ్ధి కలిగిన వారిని క్రింది ఏ రకానికి చెందిన వారిగా గుర్తించవచ్చు? సో తొంభై నుంచి నూట తొమ్మిది మధ్య ప్రజ్ఞాలబ్ధి ఉంటే వాళ్ళు ఏ రకంగా గుర్తిస్తాము అంటే వాళ్ళు సగటు ప్రజ్ఞ కలిగిన వాళ్ళే, సగటు ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళు. మరి సమాజంలో ఎక్కువగా సగటు ప్రజ్ఞ కలిగిన వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారన్నమాట. Next general mental ability test for children అనే ప్రజ్ఞామాపిని తయారు చేసింది ఎవరు? General mental ability test for children అనే ప్రజ్ఞామాపనిని తయారు చేసింది ఎవరు అంటే very very important doctor R P Srivastava, doctor Kiran Saxena. General mental ability test for children అనే ప్రజ్ఞామాపిని తయారు చేసింది శ్రీవాస్తవ, కిరణ్ సక్సేనా ఇద్దరు కూడా రూపొందించడం జరిగింది. నెక్స్ట్ సహజ సామర్థ్యాలు ఈ రంగానికి చెందవు. సహజ సామర్థ్యాలు ఏ రంగానికి చెందవు అంటే వ్యాపార సంబంధమైనటువంటివి. సో వ్యాపార సంబంధమైనటువంటివి సహజ సామర్థ్యాలు ఈ యొక్క రంగానికి సంబంధించినవి కాదు. సహజ సామర్థ్యాలు ఈ రంగానికి చెందవు అంటే అది వ్యాపార సంబంధమైనటువంటి రంగానికి అనేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకి top fifty most expected model of questions టెట్లో రావడానికి అవకాశం ఉండేటటువంటి ప్రశ్నలు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you so much.